రుణమాఫీకి సంబంధించి ఇక్కడ ఉన్నది చూడు. రుణమాఫీ ఎవరికైంది? రుణమాఫీ పూర్తయిందన్న ప్రభుత్వ ప్రకటనపై రైతుల ఆక్రోశం, బ్యాంకులకు పరుగు, తమ సంగతి ఏందని ప్రశ్న, నాలుగవ జాబితాలోనూ లేకపోవడంపై అసహనం, పలు చోట్ల వ్యవసాయ అధికారుల నిలదీత, 2 లక్షల పైన రుణం ఉన్న వారిలో అయోమయం, మాఫీ దోకాపై రైతుల రాస్తారోకోలు, ధర్నాలు అంటూ నిన్నటిదాకా రైతుల రుణాలను మాఫీ చేస్తామన్న ప్రభుత్వం చివరి పాట కూడా పాడేసింది. రుణమాఫీ పూర్తయింది, 100% అమలు చేశాం అన్న సీఎం ప్రకటనతో అవాక్కవడం రైతుల వంతైంది. కనీసం నాలుగో జాబితాలోనైనా తమ పేరు వస్తుందని ఆశగా ఎదురు చూసిన రైతులు చివరకు హతాశులయ్యారు. సోమవారం రాష్ట్రంలో పలు చోట్ల రైతులు రోడ్డెక్కారు. సర్కార్ దోకాపై కన్నెర చేశారు. రుణమాఫీ ఎవరికైంది, మా సంగతి ఏంది అంటూ ఎక్కడికక్కడ అధికారులను నిలదీశారు. ఇక 2 లక్షల పైన రుణం ఉన్న రైతుల పరిస్థితి మరీ దారుణం. సర్ది చెప్పేవారు లేరు, సమాధానం చెప్పేవారు లేరు. ఇది దీనికంటే ఇక్కడ ఏమడిగారంటే, నా రుణమాఫీ కాలేదేం వ్యవసాయ అధికారి నిలదీసిన కాంగ్రెస్ నాయకుడు. కాంగ్రెస్ నాయకుడు పోయి చక్కగా నాకే మాఫీ చేయలేదేందని డైరెక్ట్ కాగితం పట్టుకొని అడుగుతా ఉన్నాడు. ఇక్కడ మంత్రి మాత్రం 100% పూర్తి చేసిన అని చెప్పిండు. అయితే రైతుల మందరం దరఖాస్తు చేసుకున్నాం, 2 నెలల క్రితమే ఇంట్లో అందరి ఆధార్ కార్డులు ఇచ్చినాం, అయినా రుణమాఫీ కాలే. అట్లాంటప్పుడు అప్లికేషన్లు ఎందుకు ఇచ్చినాం, అంత చక్కగా ఉంటే గిట్లెందుకు అవుతుంది అంటూ నర్సింహులపేట రైతు వేదికలో ఏవో వినయ్ కుమార్ను సోమవారం నిలదీశారు. మహబూబాబాద్ జిల్లా పెద్దనాగారం స్టేజీ గ్రామ కాంగ్రెస్ నాయకుడు బొబ్బ అశోక్ రెడ్డి దంతాలపల్లి మండలంలోని ఏపీజీవీబీ శాఖలోని తన పేరిట 1,70,000 పంట రుణం ఉందని, రేషన్ కార్డులో పేరు లేదనడంతో 2 నెలల క్రితం దరఖాస్తు ఇచ్చానని తెలిపారు. అయినా ప్రభుత్వం చెప్తున్నట్టు తనకు రుణమాఫీ జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తనతో పాటు దరఖాస్తు చేసుకున్న 300 మంది రైతులకు కాలేదని చెప్పిండు. ఇక్కడ రుణమాఫీకి ఎవ్వరు అర్హులు, ఎవరు కాదు, ఏమైనా క్లారిటీ ఉందా అని చెప్పి డైరెక్ట్గా ఇక పోయి అధికారుల దగ్గరనే కూర్చున్నారు. అధికారుల దగ్గర పోయి డైరెక్ట్గా నా మాఫీ ఎందుకు జరగలేదని నిలదీసే ప్రయత్నం కాంగ్రెస్ నాయకులే చేస్తూ ఉన్నారు. అంటే నేను అడుగుతా ఉన్నా, రాష్ట్రంలో అసలైన రైతుకు అయిందా అసలు మాఫీ? ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ నాయకులు పోయి గట్టిగా మాట్లాడినాక ఇక అసలైన రైతును ఎక్కడ పెట్టినట్టు మీరు? అంటే దీన్ని బట్టి రేవంత్ రెడ్డికి తుమ్మల నాగేశ్వరరావుకి ఇది అర్థం కావాలి. ఫస్ట్ మీరు ఎవరికి చేసారు మాఫీ, ఎంతమందికి అయిందనేది దీన్ని బట్టి మీకు అర్థం కావాలి. ఇగో ఇంకా ఇక్కడ ఏముంది చూడండి ఒకసారి. ఇగో మొత్తం మాఫీకి సంబంధించినటువంటి వార్తలు ఇవి. ఇక్కడ ఇగో ఎవరెవరికి ఏమైంది అనే విషయాన్ని పూర్తిగా ఇక్కడ రాసిండ్రు. మనం ఖచ్చితంగా ఇది తెలుసుకోవాల్సిందే. రుణమాఫీ కాలేదని రైతుల ధర్నా, అధికారుల తప్పిదం వల్లే ఆగ్రహం అంటూ మహబూబాబాద్ జిల్లాలో నిరసన. ఇగో నిరసనలు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ రైతు రుణమాఫీ ఎవరికైంది అసలు? నాలుగో మాఫీ అని చెప్పి, నాలుగో విడత అని చెప్పి ఇగో ఇంతమంది రైతులు వాళ్ళ వాళ్ళ కారణాలు ఇక్కడ క్లియర్గా ఇగో 1,68,000 ఉన్నా కాలే, 1,80,000 ఉన్నా కాలే, 55,000 రుణం ఉన్నా కాలే, ఎప్పుడు జరుగుతుందో, 80,000 బ్యాంకుకు చెల్లించిన నేను 2 లక్షల కంటే ఎక్కువ ఉందని చెప్పి చెల్లించినా కానీ నాకు రాలే, 55,000 రుణమాఫీ కాలే, ఇగో 1.5 లక్షల లోపు రుణమాఫీ కాలే, బ్యాంకుల చుట్టూ తిరిగినా వేస్టు, అప్పు తెచ్చి కట్టినా కాలే, మాకు రుణమాఫీ ఎప్పుడైతుంది? congress ప్రభుత్వం రైతులను మోసం చేసింది, మంత్రి మాటలు నమ్మి 20,000 బ్యాంకులో కట్టినా. ఇదంతా మనకు రోజు ఫోన్లు చేస్తున్నటువంటి రైతులైన్ల ఖచ్చితంగా కొంతమంది congress వాళ్ళు మాట మార్చిండ్రు, నాలుగో విడతలుగా మాఫీ కాలే అంటూ ఇక్కడ ఇక పూర్తిగా ఇక బోనస్ మెసేజ్ వచ్చింది, ఇది వేరే. అయితే రుణమాఫీ 100% పూర్తయిందని తుమ్మల నాగేశ్వరరావు చెప్పినట్టుగా ఇక్కడ వార్త వచ్చింది. congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా రాష్ట్రంలోని రైతులకు రుణమాఫీని 100% పూర్తి చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రుణమాఫీ నిమిత్తం మొత్తం 20,000 కోట్లను 25 లక్షల మంది రైతుల ఖాతాలో జమ చేసినట్టు పేర్కొన్నారు. సోమవారం ఆయన ఖమ్మంలో మీడియాతో మాట్లాడారు. 2 లక్షల రుణం కలిగిన రైతులందరికీ వారి బ్యాంకు ఖాతాలో నగదు జమ చేశారని తెలిపారు. రాష్ట్రంలో భూములుండి వివిధ దేశాల్లో ఉన్న వారి ఆధార్ కార్డులను సైతం సేకరించి బ్యాంకులకు లింక్ చేసి రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేసినట్టు చెప్పారు. 2 లక్షల రుణం తీసుకున్న రైతులు రాష్ట్రంలో ఒక్కరు కూడా లేరని తెలిపారంటూ ఇగో 2 లక్షల రుణం తీసుకున్న వాళ్ళు ఇక ఎవ్వరు లేరని చెప్తా ఉన్నాడు. మరి మనకు ఫోన్లు చేసేటోళ్ళంతా ఎవరు? ఈ రాష్ట్ర ప్రజల లేకపోతే రైతులా కాదా, లేకపోతే బంగ్లాదేశ్కు పాకిస్తాన్కు సంబంధించిన వాళ్ళ అనేది ఇప్పుడు రైతులను అడుగుదాం మనం.